చూసుకున్నట్లయితే భారీ వర్షాల కారణంగా హైదరాబాద్లో మనం చూసుకుంటే ఆర్టీసీ బస్సులు అయితే నీటిలో మునిగిపోతున్నాయన్నమాట. నీటిలో మునిగిపోవడంతో ఒక్కసారిగా అక్కడ మీరు చూసుకోవచ్చు అందరూ కూడా నీటిలో మునిగిపోవడంతో మొత్తం వీరందరూ కూడా బస్సు అయితే ఆగిపోయిందనమాట. నీటిలో అయితే మునిగిపోవడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, అండర్ పాస్ అయితే దిగిపోతే వారందరూ కూడా బస్సు అయితే దిగిపోతూ ఉన్నారన్నమాట. అదృష్టవశాత్తు ఏంటంటే వరద నీరు ఎక్కువగా లేదనమాట. సో ఇలా ప్రజెంట్ ఇదే పరిస్థితి అయితే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారనమాట. సో మనకు వివరాల్లోకి వెళ్ళినట్లయితే మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం రామాయపల్లి వద్ద జాతీయ రహదారిపై ఆర్టీసీ బస్సు వరద నీటిలో అయితే చిక్కుకుందనమాట. జాతీయ రహదారి 44 అండర్ పాస్ వంతెన వద్ద వరద నీటిలో చిక్కుకొని బస్సు అయితే ఆగిపోయిందనమాట. ప్రయాణికులు బస్సుల నుంచి దిగి మోకాలి లోతు నీళ్ళలో అందరూ కూడా నడుచుకుంటూ వెళ్ళారు. అండర్ పాస్ బ్రిడ్జి వద్ద వరద తక్కువగా ఉండటంతో ప్రమాదం అయితే తప్పింది. లేకపోతే ఈ పెను ప్రమాదం అయితే సంభవించదన్నమాట. సో వరదల్లో కూడా బస్సులు అయితే చిక్కుకుపోతున్నాయి, చిక్కుకుపోయి మునిగిపోయే పరిస్థితి అయితే వచ్చింది. సో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు ప్రజల్ని. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.